Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఎన్ని రోజుల పాటు కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి నిధులు అయితే జమ కాలేదన్నమాట, ఆగిపోయి ఉన్నాయి. అంటే మూడు ఎకరాల వరకు వేసాము, తర్వాత పైసలు అయితే ఆగిపోయాయి అన్నమాట. ఇక మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే rythu bharosa వేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించబోతోంది. మరి ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు. ఈ నిర్ణయంతోనే, ఈ కారణంతోనే మనకు ఈ నిర్ణయం తీసుకుని కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే ప్రస్తుతానికి రైతు భరోసాను విడుదల చేద్దాం. తర్వాత నిధులు గనక సమకూరితే, నిధులు గనక వస్తే తర్వాత మిగిలినటువంటి వారికి జమ చేయడానికి సిద్ధంగా ఉంటుందని కూడా సిద్ధంగా సిద్ధమవుదామని కూడా ఇక్కడ చెప్పినట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక రైతు భరోసాకు సంబంధించి ఎదురు చూస్తున్న రైతులకు ఈ తేదీ నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు అంటే నాలుగు ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు, ఫ్యామిలీస్కు మీరు ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఈ rythu bharosa అనేది చాలా రైతులకు ఎంతో ఉపయోగపడేటువంటి, మేలు చేసేటువంటి పథకం అన్నమాట. మరి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా అన్ని ఆరు వేల రూపాయలు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఒక్క రైతుకు ఎకరానికి వానాకాలంలో ఆరు వేల రూపాయలు, మనకు యాసంగిలో ఆరు వేలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామన్నారు. ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు అయితే వేస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు ఇరవై లక్షల మంది రైతులకు రెండు వేల కోట్ల రూపాయలు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. అంటే మూడు ఎకరాల వరకు మాత్రమే పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక దాదాపు ఇంకా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పైసలు అయితే జమ కావాలి. ఇప్పటివరకు మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే ఇచ్చింది. మరి ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ rythu bharosa పైసలు అయితే ఆగిపోయాయి, పైసలు అయితే పడట్లేదు. మరి ఈ పైసలు పడకుండా ఉంటే లబ్ధిదారులంతా కూడా బాధపడుతున్నారు. అంటే మూడు ఎకరాలకు మాత్రమే పైసలు ఇచ్చారు, మరి మిగిలినటువంటి వారికి పైసలు ఇస్తారా ఇవ్వరా అని వారు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు మరొక అప్డేట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పైసలు అయితే ప్రస్తుతానికి ఆగిపోయాయి, పైసలు అయితే పడట్లేదు. మరి rythu bharosa కూడా కేవలం ఐదు ఎకరాల వరకే ఇస్తామని, ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని, మిగిలినటువంటి వారికి తర్వాత వేద్దామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. దీన్ని బట్టి మనకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఏం చేసిందంటే ఈ విధమైనటువంటి ప్రకటన అయితే చేసింది. ఒకవేళ మనకు పైసలు కనుక ఇస్తే సోమవారం నుంచి కూడా మనకు పైసలు వచ్చి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మనకు సోమవారం అంటే దాదాపు పదో తేదీ నుంచి కూడా నాలుగు ఎకరాల వారికి పైసలు అయితే ఇస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక నాలుగు ఎకరాల వారికి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే పైసలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అయిపోతాయి. ఒకసారి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతో పాటుగా మనకు ఐదు ఎకరాల వారికి ముప్పై వేల రూపాయలు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ఐదు ఎకరాల వరకు కూడా ముప్పై వేలు మాత్రమే వస్తాయని ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఐదు ఎకరాలకు మాత్రమే rythu bharosa డబ్బులు వస్తాయి. ఒకసారి మీరు ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఈ విషయాన్ని గమనించి మీరు rythu bharosa డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి మీకు డబ్బులు విడుదల చేయడానికి. వెంటనే ఇలా చేసి ఈ rythu bharosa మరియు పీఎం కిసాన్ డబ్బులను అయితే పొందండి. దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నిధులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి ఈ డబ్బులను విడుదల చేయడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులను అయితే తీసుకోండి. చెక్ చేసుకోండి ముందుగా పీఎం కిసాన్ ఎందుకు పడలేదు అనేది. అలాగే rythu bharosa కూడా ఇంకా మూడు ఎకరాల వారికి డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మూడు ఎకరాలు కూడా మీకు వస్తాయా రావా అనేది కూడా ఇక్కడ తెలిసిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. ఇక రైతు భరోసాకు కొద్దిగా బ్రేక్ అయితే పడింది. అంటే మూడు ఎకరాలకు మాత్రమే డబ్బులు పడ్డాయి ఇప్పటి వరకు కూడా. నాలుగు ఎకరాల వారికి ఇంకా డబ్బులు అనేది మొదలై కాలేదు. మరి ఈ విధంగా ఉందన్నమాట సిచ్యువేషను. మరి త్వరలోనే రైతు భరోసాకు సంబంధించిన మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు జమ చేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తూనే ఉంటాను, అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. అంటే మీరు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ కూడా ఈ నిధులు మళ్ళీ కూడా rythu bharosa నిధులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి రైతులు ఇలా చేయండి, ప్రతి ఒక్కరు కూడా మనకు విషయాన్ని అయితే తెలియజేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతుంది. మరి నాలుగు ఎకరాల రైతులకు rythu bharosa డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు ఆ విధంగా ట్రై చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలకు సంబంధించి ఆరు వేల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసేసింది తెలంగాణ రైతులకు కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకైతే ఆరు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చెప్తారు, అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి rythu bharosa ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ cm Chandra babu నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు cm Chandra babu నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు rythu bharosa కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ.